Hi friends, welcome back to our channel Naa Prapancham. నేనైతే ఒక చక్కటి చట్నీని అయితే చూపించబోతున్నాను. కమ్మటి ఎంతో టేస్ట్ ఉన్న చింతకాయ పచ్చడి అండి. నోరూరించే చింతకాయ మీకు చూడగానే నోరూరి ఉంటుంది కదా. ఈ పచ్చడిని మనము ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఎంత తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవాలి, అలాగనే ఎంత టేస్టీగా చేసుకోవాలనేది ఈ వీడియోలో మీరు చూడండి. మనము చింతకాయని తీసుకుని కడిగి శుభ్రం చేసుకున్న తర్వాత మిక్సీ జార్ తీసుకొని అన్నీ ఒకేసారి వేసుకోకుండా కొన్ని కొన్ని చింతకాయలని యాడ్ చేసుకుంటూ చింతకాయలన్నిటినీ కూడా చక్కగా మెత్తగా పట్టేసుకోండి. పట్టేసుకున్న తర్వాత తగినంత ఉప్పు, కారం, ఇంకా మీకు తెలియంది ఏముందండి, ఇంగువ, పసుపు, మెంతి పిండి అన్నిటినీ యాడ్ చేసేసి మర్చిపోకుండా కొంచెం నూనెని యాడ్ చేయండి. ఎందుకు అంటే నూనెతోటే మనము ఆ పచ్చడిని మొత్తం తిప్పితే ఇంకా పాడయ్యే అవకాశం అనేది ఉండదనమాట. అంత చక్కగా పచ్చడిని ప్రిపేర్ చేసుకోవాలి. ఈ ప్రిపేర్ చేసుకునే విధానంలోనే చట్నీ ఎలా ఉంటుంది అనేది మనం గెస్ చేయొచ్చండి. మీరు కూడా సగం వీడియో చూసేటప్పటికే గెస్ చేసి ఉంటారు కదా కమ్మటి చింతకాయ పచ్చడి రెడీ అవుతుందని. ఇంకా మనం మిక్సీ ఇట్లా చక్కగా మనం అన్నీ కూడా ఒక ట్రిప్పు పచ్చడి పచ్చి పచ్చి చింతకాయలన్నీ దంచుకున్న మిక్సీ పట్టిన తర్వాత మనం ఇవన్నీ వేసి ఒక్కసారి తిప్పామనుకోండి, చక్కగా మెత్తగా చట్నీ అయితే అవుతుంది. ఇంకా దీనికి తెలుసు కదండి, యాజ్ యూజువల్ దీనికి చట్నీకి పోపే అవసరం కదండి. చక్కగా పోపు పెట్టాలి. ఇంక ఈ పోపులోకి అన్నీ మీకు తెలిసినాయండి, అవన్నీ కూడా దగ్గరుండి చక్కగా మనం వేసి కరివేపాకుని మర్చిపోకుండా యాడ్ చేయాలి. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఇలా చేస్తే మన ఇంట్లో చక్కటి ఎంతో హెల్దీకి సంబంధించిన చింతకాయ చట్నీ అనేది మన ఇంట్లోనే మనం చక్కగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది రోట్లో చేసుకుంటే ఇంకా అమోఘమైన టేస్ట్ వస్తుంది. కాకపోతే అంత టైము లేని వాళ్ళకి ఈ చట్నీ చేసే పద్ధతి. ఇంకా చూసారు కదా, మనం చట్నీ అంతా అయిన తర్వాత చక్కగా మిక్సీ జార్లో వేయించి బాండీలోకి షిఫ్ట్ చేసేసేయండి. అప్పుడు చట్నీ అంతా కూడా నూనె మొత్తం పట్టేసి చక్కగా ఉంటుంది. చూసారు కదా, ఇప్పుడు దీన్ని నేను టేస్ట్ చేసి చెప్తాను చింతకాయ పచ్చడి ఎలా వచ్చిందో ఒక్కసారి చూడండి. ఎందుకంటే మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా సరిపోయినాయా సరిపోలేదా అనేది ఒక్కసారి మీకు కన్ఫర్మ్ చేసి చెప్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే చింతకాయ పచ్చడిని ఇలానే మీరు ఒక్కసారి ప్రిపేర్ చేసుకొని తినేసేయండి. చూసారు కదా, చింతకాయ పచ్చడి నా నోట్లో పెట్టుకొని అమోఘమైన రుచి వచ్చిందండి.
ఎంత బాగుందో, లైట్ పులుపు చక్కగా ఉందన్నమాట. ఇంకా మనం మనకి చింతకాయ పచ్చడి అనేది ఇలా ప్రిపేర్ చేసుకుంటే మనం స్టోర్ కూడా మంచిగా చేసుకోవచ్చు, ఎందుకంటే ఎన్ని రోజులైనా ఉంటుంది ఈ పచ్చడి. చూసారు కదా, అద్రిపోయే చింతకాయ చట్నీని అయితే నేను పది నిమిషాల్లో ఎలా తయారు చేశానో. ఈ రెసిపీ ఈ రెసిపీని మీరు కూడా చక్కగా ఇలా చేసుకొని అందరూ కూడా మంచిగా భోజనం చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆగండి ఆగండి, ఒక్క మాట అండి. మరి చింతకాయ పచ్చడిలోకి వట్టి ప వట్టిపప్పు ఉంటేనే కాంబినేషన్ కదండి. అయితే నేను ఏం చేశానంటే గ్యాస్ ఎక్కువ వేస్ట్ చేయకుండా చక్కగా కొంచెం అన్నము అలానే కొంచెం పప్పు రెండు కలిపి ఈ రైస్ కుక్కర్లో అయితే పెట్టేశానండి. రైస్ కూడా అయిపోయింది, అలాగనే మనకి ఒక పప్పు కూడా అయిపోయింది అనమాట. అంటే ఒకటే టైంలో రెండు వంటలు మనకి, ఇటు రైస్ అయింది, ఇటు పప్పు అయింది. అలానే నేను పది నిమిషాల్లో చట్నీని ప్రిపేర్ చేశాను. చూసారు కదా, కమ్మగా భోజనం చేయాలి అంటే చక్కగా ఇలా వండుకొని తినేయాలి. ఇందులోకి కొంచెము నెయ్యిని యాడ్ చేసుకోండి, మర్చిపోకుండా నెయ్యిని యాడ్ చేసుకొని తింటే సూపర్ ఉంటుందండి. చూసారు కదా, ఈరోజు వంట అంతా కూడా మా మా వంటలన్నీ కూడా ఈరోజు ఇవే అనమాట. చక్కగా చింతకాయ పచ్చడిని ప్రిపేర్ చేసుకొని వట్టిపప్పు వండుకొని ఇలా వేడి వేడి అన్నం అయితే తినేసేయండి. ఇంకా మీకు ఈ చింతకాయ పచ్చడిలోకి ఎల్లిపాయ యూజ్ చేసేవాళ్ళు చక్కగా ఎల్లిపాయని యూజ్ చేసుకోండి. అలాగనే పక్కనైతే కొంతమంది మాత్రం చక్కగా పచ్చి ఉల్లిపాయని కట్ చేసుకొని అయితే తింటారు, అలా కూడా సూపర్ ఉంటుందండి. మీ ఇష్టం అనమాట, ఎట్లయినా యాడ్ చేసుకొని తినేసేయచ్చు. మనం కమ్మటి భోజనం తినాలి అంటే కొంచెం సమయాన్ని అనేది కేటాయించాలి. వంట చేసుకునేటప్పుడు కూడా సమయాన్ని కేటాయిస్తే మంచి మంచి రెసిపీస్ అన్నీ కూడా మన ఇంట్లో చక్కగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అమ్మ చేతి వంటలు చాలా బాగుంటాయండి. కమ్మటి వంటలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు కూడా నేను నా ఛానల్ ద్వారా మీకు పంపిస్తూ ఉంటాను. మీకు నచ్చితే మాత్రం ఫాలో అవ్వండి. నచ్చింది వంట సెక్షన్ అంటే కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి.